2025 ఫస్ట్ హాఫ్ ఫ్లాపా హిట్టా? Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? 2025 ద్వితీయార్థంలోకి వచ్చేసాం. అప్పుడే కొత్త ఏడాది మొదలై సగం పూర్తయింది. ఇప్పటికే మాలీవుడ్ సక్సెస్ రేట్ పడిపోయిన విషయం వెలుగులోకి వచ్చింది. ఈ 5 నెలల కాలంలో 100కు పైగా సినిమాలు రిలీజ్ అయినా వాటిలో విజయం సాధించిన చిత్రాల సంఖ్య చాలా తక్కువగానే కనిపించింది. మరి టాలీవుడ్ పరిస్థితి ఏంటి అంటే ఇక్కడ పరిస్థితి మాలీవుడ్ తరహాలోనే కనిపిస్తుంది. ఈ 4 నెలల కాలంలో 70కి పైగా సినిమాలు రిలీజ్ అయ్యాయి. ప్రముఖంగా చెప్పుకోవాల్సిన సినిమాల ఆధారంగా చూసుకుంటే 70గా తేలింది. వీటిలో ఎన్ని చిత్రాలు విజయాలు సాధించాయి అంటే కేవలం 5 సినిమాలు మాత్రమే కనిపిస్తున్నాయి. సంక్రాంతి సందర్భంగా రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం బ్లాక్ బాస్టర్ అయింది. ఆ సినిమా 300 కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. అలాగే బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ యావరేజ్ గా ఆడింది. ఫిబ్రవరిలో యువ సామ్రాట్ నాగ చైతన్య నటించిన తండేల్ పాన్ ఇండియాలో రిలీజ్ అయింది. ఆ సినిమాతో చైతన్య 100 కోట్ల క్లబ్లోకి అడుగుపెట్టాడు. దీంతో తండేల్ గ్రాండ్ విక్టరీ నమోదు చేసినట్లు అయింది. ఆ తర్వాత చూసుకుంటే మ్యాడ్ స్క్వేర్ మంచి విజయం సాధించింది. ముగ్గురు తెలిసిన ముఖాలు కావడం, యూత్ఫుల్ కాన్సెప్ట్ కావడంతో సినిమా మంచి వసూళ్లను రాబట్టింది. ఇటీవల రిలీజ్ అయిన కోర్టు కూడా మంచి విజయం సాధించింది. నటించిందంతా కొత్త వాళ్ళైనా కంటెంట్ ఉన్న సినిమా కావడంతో బాక్సాఫీస్ వద్ద మంచి లాభాలు తెచ్చిపెట్టింది. కోర్ట్ రూమ్ డ్రామాకు ప్రేక్షకులు బాగా కనెక్ట్ అయ్యారు. తాజాగా రిలీజ్ అయిన నాని హిట్ 3 కూడా బ్లాక్ బాస్టర్ అయింది. ఇలా 5-6 సినిమాలు మాత్రమే 70లో సక్సెస్ అయిన చిత్రాలుగా కనిపిస్తున్నాయి. దీంతో 4-5 నెలల కాలంలో టాలీవుడ్ సక్సెస్ ఎంతకు పడిపోయిందో అంచనా వేయొచ్చు. కనీసం 10 సక్సెస్లు కూడా లేకపోవడం అంటే కంటెంట్ ఎంత బలహీనంగా ఉందో అర్థమవుతుంది. వచ్చే 6 నెలల కాలంలోనైనా మెరుగైన ఫలితాలు సాధించకపోతే సక్సెస్ రేట్ మరింత దారుణంగా పడిపోతుందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. Thank you for watching the video. Please like, share and subscribe for more videos. Hit the bell icon.